మత శాఖలు వేరు, క్రైస్తవులు వేరు. క్రైస్తవులు అంటే బైబిల్లో ఉన్నదాన్ని బట్టి ఫాలో అయ్యేవాళ్ళు. బైబిల్ ఏం చెప్పింది అదే చేస్తారు. బైబిల్ కలపరు, తీసేయరు అన్నమాట. అలాంటి కోవకు చెందిన వారు 10% ఉన్నారు. వాళ్ళు నిజమైన క్రైస్తవులు. పండగలు చేయరు, అరుపులు ఉండవు, కేకలు ఉండవు, స్తోత్రం ప్రభు యేసు నామములో అని అంటారు చూడండి, అది ఉండదు.
<laughs>
మళ్ళీ ఈ చప్పట్లు కొడతారు, మ్యూజిక్ వేస్తారు, అవన్నీ బైబిల్లో లేవు సార్. కొత్త నిబంధన క్రైస్తవుల కింద వచ్చిన చట్టం కింద ఉన్న వాళ్ళు బైబిల్లో లేవు. ఇది వీళ్ళు నూటికి ఉండేది 10%. ఆ 10%లో 5% నీతి మొదలు, అంటే 5% పర్ఫెక్ట్ గా ఉంటారు, అంటే వాళ్ళ నైతికత కానీ జీవితం కానీ. మిగిలిన 90% అంతా కూడా మత శాఖలు సార్. పాస్టరు అని చెప్పుకున్న ప్రతి ఓడికి బైబిల్ అక్షర ముక్కలు తెలియదు. ఇప్పుడు మీరన్నా మేలు, విమర్శించాలని లేకపోతే ప్రశ్నించాలని ఏదో ఒక ఉద్దేశంతో 2-3 క్వశ్చన్లు వేయగలిగారు.
<laughs>
హలో,
వింటున్నా.
ఎందుకంటే బైబిల్ అనేది పబ్లిక్ పుస్తకం, అది ఒక రచన, పబ్లిక్ రచన అది. కాబట్టి ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, దాని మీద ఎవరైనా ఏదైనా దాన్ని ప్రశ్నించాలి, అది కరెక్టే కాదనను. కానీ మీరు ప్రశ్నించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మత శాఖలు. వీళ్ళు అసలు క్రైస్తవులు అని చెప్పుకుంటారు కానీ క్రైస్తవులకి బైబిల్కి సంబంధం లేని వ్యక్తులు. ఈ పాస్టరు గుడ్డోడు, అక్కడికి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ కూడా గుడ్డోళ్ళే. ఒక గుడ్డోడు ఇంకో గుడ్డోడి దారి చూపిస్తే గుంటలో పడతారు అనేవాళ్ళు వీళ్ళంతా.
<laughs> నాన్న
చాలా thank you sir.
నాన్న
అంటే పాపం మీరు చాలా వరకు నేను చూశాను ఇంత వయసులో కూడా ఏదో మీరు ఇంకోటి అడగాలి సార్ మిమ్మల్ని. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఒక సందర్భంలో ఇప్పుడు క్రైస్తవులకి ప్రామాణిక గ్రంథం 66 పుస్తకాలు ఉండే బైబిల్ అని ఉంది. ఇప్పుడు వీళ్ళు కూడా ఖురాన్ అని ఉంది ముస్లిం సోదరులు అనే వాళ్ళకి. కానీ చిన్నజీయర్ స్వామి ఏం చెప్పాడంటే ఈ హిందువులకి ప్రామాణిక గ్రంథం లేదని చెప్పాడు. మరి ఆయన ఎందుకు మీరు ప్రశ్నించకుండా ఎందుకు ఉన్నారనేది నా వ్యక్తిగత ప్రశ్న.
కాదు, మీరు ఏదైనా లింక్ ఉంటే పెట్టండి. గొర్రెలు సగం సగం పెడుతుంటాయి.
Okay okay right.
మనకి ప్రామాణిక గ్రంథాలు, ప్రామాణిక ఋషులు, ప్రామాణిక క్షేత్రాలు చాలా ఉన్నాయి. మనకు అథెంటిక్ రామాయణం, మన అథెంటిక్ మహాభారతం. ఇప్పుడు
Sir Ramayanam ప్రామాణికమా? రామాయణం ప్రామాణికమా సార్ మనకు?
అయ్యో, రామాయణం ప్రామాణికం కాకపోతే అసలు ఇంత రాముని ఎలా ఆరాధిస్తున్నాం మనం?
Okay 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 okay.
Ramayanam యాక్చువల్గా మీరు గమనించండి, రామాయణంలో రామచంద్రమూర్తి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఎవరైతే శరణాగతి పొందుతారో అతను ఎటువంటి వాడైనా నేను రక్షిస్తాను, అన్ని భూతముల నుంచి సర్వభూతేభ్యో అంటాడు.
Okay
వాడు Surrender అయిన వాడిని ఆ విధంగా అంటే నేను ఇజ్రాయేలు కొరకు వచ్చి తిని అని ఒక ప్రపంచంలో చిన్న మొక్కకి రిప్రజెంట్ చేయడు God.
okay okay. Okay okay okay
God represent all living beings. మీరు భగవద్గీత ఎప్పుడన్నా చదివారా?
sir, అదే అదే సార్ మీరు చెప్పాలనుకున్న మీరు మాట్లాడతారు సార్.
సార్ ఒక్క నిమిషం, వీళ్ళు ఇక్కడ ఏదో వర్క్ చేస్తున్నారు, ఒక్క నిమిషం, 1 మినిట్. గోల శివగారు, భగవద్గీతలో స్వామి చెప్తారు, సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపితః.
సార్ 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 సార్
నేను అన్ని జీవులకి తండ్రిని అంటాడు.
ఓకే.
నేను ఇజ్రాయేలీయుల కొరకు వచ్చి తిని అనడానికేనో అన్ని జీవులకి తండ్రిని అనడానికి ఎంత తేడా ఉంది?
చాలా తేడా ఉంది. అది చెప్పడం వరకు కరెక్ట్, తేడా అయితే ఉంది. అంటే ఎలా అంటే సార్, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా సార్, ఏం చెప్పానంటే మీకు, ఈ ప్రపంచంలో మొత్తం మీద మత శాఖలు ఉన్నారు. అంటే డినామినేషన్ అంటారు ఇంగ్లీష్లో. అంటే వీళ్ళు ఎవరంటే బైబిల్లో లేకపోయినా అన్యుల ఆచారాలు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం టెంకాయలు కొడతాం, ఇది మామూలు హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనం టెంకాయలు కొడతాం, అన్నీ చేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సేమ్ ఏం చేస్తారంటే వీళ్ళు మత శాఖలు అనేవాళ్ళు వీళ్ళు కూడా టెంకాయలు కొట్టి గుణదల మేరీ మాత ఇలాంటివి చేస్తారు వీళ్ళు.
అయ్యో మీరు అసలు టెంకాయల దగ్గర ఆగిపోయారు, కానీ కొవ్వూరు దగ్గర గౌరీపట్నం అని ఒక ఊరు ఉంది.
సార్ సార్ సార్
అక్కడైతే నేను ఒకసారి అలా వెళ్తుంటే కారులో ఇక్కడ లడ్డు మరియు పులిహార ప్రసాదం అమ్మబడిన ఉంది.
ఒరే
మనం ఏమనుకుంటాం, అది గుడి అనుకుంటాం కదా, కానీ గుడిసేటోళ్ళు అది మేరీ గుడి, మేరీ చర్చి.
ఎస్ అవును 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 అవును. అసలు మేరీ ఆ అమ్మకి మేరమ్మ, మరియమ్మ, మేరీ తల్లి.
అయ్యి ఇంకా నీ పేర్లు చెప్తా విను, వేలంగిని మాత, ఆరోగ్యమాత, చివరికి దరిద్రం రహదారి మాత.
అవును అవును. అబ్బా!
ఇంత అది గుంటూరు కొవ్వూరు మధ్యలో, గుంటూరు విజయవాడ మధ్యలో రహదారి మాత.
అవును.
అంటే ఎవరికి పొట్ట బట్ట కావాలో ఆడే క్రైస్తవుడు అనమాట.
ఓకే.
నీతి జాతి లేనివాడే క్రైస్తవుడు అనమాట.
అవును. వాస్తవం సార్, అదేం వాస్తవం. కానీ క్రైస్తవులు కాదంటున్నా, వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకునే దొంగలు సార్ వీళ్ళు. ఎట్లా అంటే సార్,
నాన్న వింటున్నా శివగారు, వింటున్నా.
బైబిల్లో ఆది కాండం కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాలు ఉన్న బైబిల్ ఏదైతే ఉందో దాని గురించి మీరు ఏదైతే ప్రశ్నిస్తున్నారో, హేతువాదులు కానీ మీరు కానీ ఏదైతే ప్రశ్నిస్తున్నారో అలాంటి ప్రశ్నలు ప్రశ్నించాలనే ఆలోచన ఈ పాస్టర్లకే లేదు అసలు. వాళ్ళకి అసలు సమయం సందర్భం తెలీదు. ఇప్పుడు మీరు ప్రశ్నించారు సార్, దాని సందర్భం ఎక్కడో ఏందో అది మళ్ళీ మాట్లాడుతాం ఎప్పుడైనా సందర్భం ఉంటే. వాళ్ళకి అది కూడా తెలియదు ఎందుకు ప్రశ్నిస్తున్నారు. ఇలా అంటున్నాడు ఫలానా radha manohar సార్ గారు, ఒకసారి చదువుదాం అని దాన్ని విమర్శనాత్మకంగా బైబిల్ చదివితే విషయాలు బయటకు వస్తాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, దశమ భాగాల పేరట దోచుకోవడం, నిలువు దోపిడీ చేయటం, క్రిస్మస్ పేర్లు, ఇవన్నీ బైబిల్ వీళ్ళ గురించి ఆల్రెడీ బైబిల్ క్లియర్ కట్ గా చెప్పేసింది.
అంటే సార్ క్రైస్తవం అంటే 3 మొక్కలు సార్, బట్ట పొట్ట, ఇంకేం లేదు, కొబ్బరి మట్ట.
వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారని సార్ కరెక్టే సార్. మీరేమో ఇలాంటి బాగా మంచి ఏమంటారు దీన్ని, ఇలా ప్రాస డైలాగులు బాగా వదులుతున్నారు.
ఉన్న సార్, నేను ఏదైనా అబద్ధం చెప్తే పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ స్టేజ్ మీద క్షమాపణ చెప్తానని కూడా చెప్పా.
సార్.
ఇంకా నేనేం చేయను చెప్పండి.
సార్ ఒకటి సార్, అది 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 మీ నిజాయితీ సార్. యథార్థత నిజాయితీ ఉన్న వాళ్ళకున్న తెగింపు గుణం అది. అది ఉండాలా. ఇప్పుడు ఉదాహరణకి నేను కూడా ఇప్పుడు నేనున్నాను సార్. నేను క్రిస్టియనే. మీతో మాట్లాడుతున్న వ్యక్తి నేను క్రిస్టియనే.
అవును తెలుసు, ఆ మాత్రం స్మెల్ రాదు తెలుసు సార్ నాకు.
ఇప్పుడు నేను చెప్పాను కదా, క్రిస్టియన్ అని అంటే బైబిల్ ప్రకారంగా అసలు బైబిల్లో ఏం పుస్తకాలు ఉన్నాయి, కాలక్రమంలో ఎలా ఉన్నాయి, సందర్భం ఎలా ఉందన్న దాన్ని బట్టి బేసి వాళ్ళు దేశం ప్రపంచం మొత్తం 10% ఉండేది. ఇలా సర్వే చేస్తే మన ఏపీలో 2% కూడా ఉండరు నిజమైన క్రైస్తవులు, బైబిల్ గురించి తెలిసి మాట్లాడేవాళ్ళు నేను చెప్పేది. మిగతా అంతా కూడా కేవలం రోగాల కోసం, ఏం సార్ పిల్లల లేకం కోసం, వీటి కోసం నమ్ముతారు. కానీ బైబిల్కి రోగాలకి సంబంధం లేదు, బైబిల్కి స్వస్థతకి అసలు సంబంధం లేదు. బైబిల్ ముఖ్య ఉద్దేశం వేరే ఉద్దేశం ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బైబిల్ని అడ్డంగా పెట్టుకుని పాస్టర్లు సార్, వీళ్ళు కూడా విశ్వాసులు కూడా అలాంటి వాళ్ళు విశ్వాసులు అని చెప్తారు. కానీ వీళ్ళు ఏంటంటే అయ్యగారు ఏం చెప్తే అదే అని ఫీలింగ్. అయ్యగారు అన్న పదం తప్పు, మరియమ్మను పూజించడం తప్పు. అసలు వీళ్ళకి బైబిల్లో దేవుడు ఎవరో కూడా తెలియదు వీళ్ళకి. యేసు ప్రభువు పుట్టాడు అనుకున్నాం ఎగ్జాంపుల్, మీరు దాని గురించి మాట్లాడితే ఇప్పుడు యేసు ప్రభు పుట్టాడు, ఎప్పుడు పుట్టాడో గ్రంథం చెప్పలేదు, బైబిల్ చెప్పలేదు.
<laughs>
చెప్పండి మీరు ఎందుకు చేస్తున్నారు అంటే మీరు దేవుడికి సలహా ఇచ్చేవాళ్ళ లేకపోతే దేవుడు మోసం చేసేవాళ్ళ? అంటే దేవుని ఎదవం చేసేస్తారు వీళ్ళు ఆల్రెడీ మీ రూపంలో. దేవుని అబద్ధికం చేసేసారు, 10 మందిలో దేవుడు ఎర్రోని చేసేసారు, నవ్వులు పాలు చేసేసారు. ఇది తప్పు అనమాట. ఎందుకంటే బైబిల్లో పండగ గురించి క్రైస్తవులకి ఇచ్చింది ఒకే ఒక పండగ, ఆదివారం పూట ఆరాధన కూడుకోవడం ఒకటే.
ఏంటది? అద్భుతం.
ఆరాధన ఒకటే కూడుకోవాలి, అదొకటి పండగ.
నాయనా శివ, నువ్వెవరో కానీ శివ, నేను శివకుమారా?
ఉపవాసాలు లేవు. ఏం సార్? సార్, శివకుమార్ సార్ నా పేరు, correct.
Shivakumar, I love you. ఎందుకు చెప్పనా?
చెప్పండి సార్.
నాకు మనుషులు కావాలి, నువ్వు మనిషివి.
ఓకే, అబ్బా మంచి మాట చెప్పారు సార్.
నాకు క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కాదు కావాల్సింది. నేను చాలాసార్లు చెప్పాను, this earth is not belongs to Hindus or Muslims or Christians.
అవును, మనిషి మంచి మాట అన్నా sir. Thank you sir, thank you. అవును sir, అవును.
This earth belongs to humans, good humans.
You are absolutely right sir.
అర్థమైందా? నేను నువ్వు నమ్మే దైవాన్ని నమ్మను అని చెప్పినా కూడా వాడిని నువ్వు ప్రేమిస్తే నిన్ను దైవం ప్రేమిస్తుంది.
Yes, correct. ఎందుకంటే సార్
అంతేగాని నేను నమ్మిన అల్లాన్ని నువ్వు నమ్మపోయినా, నేను నమ్మిన యెహోవాని నువ్వు నమ్మపోయినా, నేను నమ్మిన యేసుని నమ్మపోయినా నువ్వు నరకానికి వెళ్ళిపోతావంటే ఆ మతాలు ఎందుకు?
ఓకే, అది కరెక్ట్.
మీ నాన్నగారి గురించి నాకేమీ తెలియదు.
అవును,
What right I have to speak about your father?
హ్మ్. హ్మ్. సో, మా ఫాదర్ పలానా అని చెప్తాం.
ఇప్పుడు మీ నాన్నగారి గురించి నాకు తెలియదు, మీ గురించి నాకు తెలియదు, నాకేం హక్కు ఉందని మీ నాన్నగారి గురించి మాట్లాడడానికి?
అవును. కరెక్ట్. ఆ! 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 అవును.
ఆ విధంగా నువ్వేమో ఏమీ చదవవు, నువ్వు ఏమీ వినవు, కేవలం ఏదో బైబిల్లో రెండు ముక్కలు తీసుకుని విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్ళిపోతావు.
అవును. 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 అది చాలా తప్పు సార్. అలా అనకూడదు.
నువ్వెవడరా అసలు? నువ్వెవడో? నాకు కామెంట్లు పెడతారు, రే radha manohar నీకు నరకంరా, నువ్వు త్వరలో నరకానికి వెళ్ళిపోతావురా, వీడేదో నరకంలో కూర్చుని డోర్ దగ్గర ఉన్నట్టు.
అలా హ్మ్.
నేను వెంటనే సార్ అడ్రస్ చెప్పండి సార్ అంటుంటాను.
సార్ ఇలా చూస్తుంటే నాకు జాలేస్తది, నవ్వొస్తది.
మరి జాలి అయిపోతే
హ్మ్. ఒక్కరు కూడా సార్ బైబిలు తెరిచి చూడరు సార్ వీళ్ళు. హలో!
కాదు శివా.
ఆ! సార్.
ఇప్పుడు గోపి గారిని ఒక ఆయన,
హ్మ్. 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 అబ్బా! ఆయన ఇంకా దొంగ. అతను కూడా ఓపిరి గాని, ఈ కలవర సతీష్ అని గాని, ఈ జాన్ పాల్ ఎవరైతే నేను చెప్పాను కదా సార్. వీళ్ళంతా దొంగలు. ఆళ్ళ ప్రవీణ్ అని అయితే మరీ ఘోరం. ఆడైతే కరోనా టైంలో అయితే కరోనాని చంపేస్తా, కరోనాను ఉరి తీస్తానంటాడు.
అబ్బో ప్రవీణ్ అసలు టాప్ మోస్ట్ PhD.
ఆ కరోనా ఉరి తీయడానికి తాళ్ళు ఏడ తెస్తాడో, ఏడ కడతాడో నాకైతే తెలియలే. అప్పుడు నా మీద నేను ఒకసారి మాట్లాడున్నాను కూడా. వీళ్ళందరూ దొంగలు సార్. ఇక్కడికి వెళ్ళే వాళ్ళందరూ గొర్రెలు. వీళ్ళేంటంటే మానసిక రోగులు ఒక రకంగా చెప్పాలంటే.
అద్భుతం.
మత శాఖలో ఎవరైతే వెళ్తున్నారో మీరు గొర్రెలు అంటున్నారో, వీళ్ళు మానసిక గొర్రెలు, మానసిక రోగులు సార్.
నేను ఇంకోలా చెప్పనా, బైబిల్ ప్రకారంగా చెప్పనా?
ఎందుకు చెప్పండి సార్.
వారు గొర్రెల వలె కనపడుతున్నారు, వాస్తవమునకు వారు తోడేళ్ళై ఉన్నారు.
ఆ! అది పోల్చాడు సార్. అవును. ఎందుకంటే వీళ్ళే తోడేళ్ళు అంటే పాస్టర్లు.
అది వీళ్ళకే కాదు, అది వీళ్ళకే, అది వీళ్ళకే సరిపోద్ది.
గొర్రెలు అంటే విశ్వాసులు. పోల్చాడు. అవును. అవును. వాస్తవం.
ఆ వీడియో తీసుకుని నా వీడియోని ఎడిటింగ్ చేసి, లేకపోతే చిన్నజీయర్ స్వామి వారి వీడియో ఎడిటింగ్ చేసి, గరికపాటి వారిది ఎడిటింగ్ చేసి, దేనికి వాడెవడో పాస్టరు జస్ట్ సుప్రభాతం అని పడేసాడు.
అయ్యో! హ్మ్. హ్మ్. ఓహ్!
యేసు సుప్రభాతం అంట.
అసలు అది చాలా తప్పుగా అదే సార్.
కాదు నీ ఇప్పుడు ఏమండి ఇప్పుడు మీ ఇంట్లో చెప్పు నాన్న.
ఇలా వీళ్ళనేమంటారు చాలా తప్పు సార్. అది ఎలా ఉందో నేను చెప్పనా సార్? నాకు అర్థమయ్యే భాషలో? ఎలా ఉన్నది సార్? సుప్రభాతం అనేది హైందవ ధర్మానికి సంబంధించిన ఒక పవిత్రమైనటువంటి గీతం. అది వాళ్ళు పాడుకుంటేనే అది అందం, వాళ్ళకి సంబంధించిందది. వీళ్ళు పాడడం ఎలా ఉంటదంటే, తప్పుగా అనుకోబాకండి సార్ పెద్దోళ్ళు కాబట్టి. నీ భార్య మా ఇంట్లో ఉంది అని చెప్తే ఎలా ఉందో అలా ఉంది సార్ అది. చాలా తప్పది.
<laughs>
ఇప్పుడు యేసుక్రీస్తుని ప్రకటించే విధానం తెలియకపోతే బైబిల్ ఏముందో సమయం చూసుకొని ప్రకటించాలి గానీ, నరకానికి పోతావు. ఇలాంటివి చేయటం అనేది ఏందంటే నిజమైన క్రైస్తవుడు ఎవడు అలాంటివి ప్రతిపాదనలు చేయడు సార్. వీళ్ళెవరు దొంగలు సార్. వీళ్ళెవరు పోరసలు ఎక్కడికి. వీళ్ళు కేవలం జనాల్ని బెదిరించి, భయపెట్టి ఏం సార్ అట్లా చేస్తారు.
Thank you నాన్న, నిజం చెప్పావు. ఒక్క
కానీ బైబిల్ అలా లేదసలు. బైబిల్ కేవలం ఏం సార్?
కాదు కాదు, నేను ఒక్క ప్రశ్న అడుగుతాను శివకుమార్.
ఆ! చెప్పండి సార్. హ్మ్. చెప్పండి సార్.
ఇప్పుడు వీళ్ళంతా దొంగలని నాకు తెలుసు, నీకు తెలుసు, పబ్లిక్ తెలియడం కోసం నేను ఫైట్ చేస్తున్నాను.
ఆ! బైబిల్‌కి తెలుసు. బైబిల్‌కి తెలుసు. బైబిల్‌కి సార్ బైబిల్‌కి తెలుసు.
అయితే నా ప్రశ్న ఏంటంటే, ఒక నిజమైన క్రైస్తవుడిని మనం ఎక్కడైనా ఏపీలో కానీ ఎక్కడైనా చూడగలమా?
హ్మ్. ఆ! హ్మ్.
అలా ఎవరైనా ఉన్నారా?
సరే, ఏపీలోనా నిజమైన క్రైస్తవుడు అంటే చిలికి చిలికిన నాకు తెలిసి ఒక 10 మంది ఉన్నా ఒక గొప్పే.
నేను అనేది
నిజమైన క్రైస్తవుడు అంటే బైబిల్ ప్రకారంగా మాట్లాడి బైబిల్ ప్రకారం బతకాలి. పాస్టర్ అన్న మాటకి బైబిల్ అర్థమైందని సంఘపు పెద్ద వాడు కేవలం సంఘంలో ఏలాలి. వాడికి అర్హతలు సుమారు 20 పైన ఉన్నాయి. ఒకే భార్య ఉండాలా, కోపిష్టి అయి ఉండకూడదు, కుటుంబాన్ని ఏలేవాడు అయి ఉండాలి. ఇన్ని క్యారెక్టర్స్ ఉన్నాయన్నమాట. సంఘపు పెద్ద అంటే ఇంగ్లీష్ లో పాస్టర్ అంటారు, తెలుగులో సంఘపు పెద్ద. వాళ్ళు ప్రతి సంఘంలో ముగ్గురు.
శివకుమారు, వాళ్ళకున్నాయో లేదో క్యారెక్టర్, నీకైతే మంచి క్యారెక్టర్ ఉందా, I love you.
సార్ అయ్యో thank you sir.
ఎందుకంటే నాకు నిజం మాట్లాడే కావాలి.
అంటే
ఇప్పుడు నువ్వు దొంగ అనుకో, సార్ నా పేరు ఐజాక్ అండి అని మొదలెడతాను.
సార్ <chuckles>
నీ మొహానికి ఐజాక్ పేరు ఉంటుంది ఏంటి?
సార్ మనము వీళ్ళు మర్చిపోయా, భలే అడిగారు సార్, సూపర్.
అసలు ఇప్పుడు
ఇప్పుడు ఐజాక్ అనేది న్యూటన్ నాకు సైంటిస్టు, మనం ఒక రెస్పెక్ట్ ఆడ వరకు. కానీ వీళ్ళ పేర్లు కూడా మారుస్తారు సార్ వీళ్ళు. అంటే అక్కడ యూదో ఇజ్రాయెల్ దేశంలో పుట్టినట్టు ఆ పేర్లే పెట్టుకోవాలని బైబిల్ చెప్పలేదు.
కాదు
కానీ ఆ పేర్లు పెట్టుకుని చాలా మంది అవుతారు.
కాదు, నా పాయింట్ అది కాదు నాన్న. ఇప్పుడు నీ పేరు శివకుమార్ చెప్పావు కదా, నువ్వు చర్చికి వెళ్తావు చెప్పావు, అలా ఓపెన్గా ఉండొచ్చు కదా.
అవును, అంటే
ఇప్పుడు దీన్ని ఏం చేస్తాడంటే శివ పౌల్ అని పెడతాడు. మొన్న అతను ఎవరో ఫోన్ చేశాడు, ఎక్కడి నుంచి, ఎవరది, ఖమ్మం నుంచి.
ఓకే,
సార్ ఏం పేరు సార్ అంటే ఉపేంద్ర పాల్ అన్నాడు.
ఉపేంద్ర పాలు, బా మళ్ళీ ఉపేంద్ర మళ్ళీ పాలు.
మళ్ళీ మొన్న కొత్తపట్నం వెళ్ళడానికి ఒంగోలు స్టేషన్లో దిగాం.
అవును.
వెళ్తుంటే సురేష్ పాల్. ఇలా పాలు నెయ్యి యాడ్ చేస్తే వీళ్ళు గొర్రెలు అయిపోతారా?
ఓకే సార్, ఇప్పుడు
ఒక్క నిమిషం, నా దగ్గరికి ఒక అతను మెసేజ్ పెట్టాడు, సార్ మిమ్మల్ని కలవడానికి వస్తాము అన్నాడు. నేను అన్నాను, నాన్న 50-50గా రావద్దు, 100% క్రైస్తవులు రండి అన్న. అతని పేరేంటో తెలుసా?
ఓకే.
అర్జున్ జీసస్.
అబ్బా పేర్లు
అర్జున్ ఎక్కడుందండి? మహాభారతంలో.
అవును,
జీసస్ ఎక్కడుందండి? బైబిల్లో. ఈ రీమిక్స్.
బైబిల్లో కరెక్ట్.
మళ్ళీ ఇంకొక అతను ఉన్నాడు, పేరు ఏం పేరు అబ్బా అది, లాజరస్ నాగేంద్రుడు.
అబ్బా
ఇంకొక ఆయన వాసు మోజెస్.
నాగేంద్రుడు అంటే మనం అవును
కాదు, నేను అనేది
సార్.
నాది ఒకటే స్టేట్మెంట్ అండి. పబ్లిక్లో నేను చాలామంది ప్రతిజ్ఞ చేయిస్తాను, ఓపెన్గా మైక్లో చెప్తాను కదా,
సార్ నేను మీ వీడియోలు చూశాను, అది కూడా ఒక వారం క్రితం చూసి మేము మీ నెంబర్ నాకు దొరకలేదు.
తెలుసు కదా మీకు. ఏంటి నువ్వు పసిపెట్టవే, 1 వీకేనా?
1 వీకే మేము చూడటం. నేను ఎక్కువగా డాక్టర్ని సార్, నేను గవర్నమెంట్ డాక్టర్ని, ఫిజియోథెరపిస్ట్. నేను
ఓ సంతోషం.
గవర్నమెంట్లో పనిచేస్తూ ఉంటాను. నాది ఫిలాసఫీ మైండ్, ఫిలసాఫికల్గా ఆలోచిస్తుంటాను, హేతుబద్ధంగా లాజికల్గా ఆలోచిస్తాను. ఈవెన్ హేతువాదులతో ఇప్పుడు ఆ బైరి నరేష్ ఒకటి సార్, బైరి నరేష్ అని అతను ఇప్పుడు నేను అన్ని విషయాలు తెలుసు నాకు.
నాన్న
దేవుడు ఉన్నాడా లేడా అనే దానికంటే ముందు ఈ సృష్టి ఎలా ఉనికిలో వచ్చింది పరిణామ సిద్ధాంతం అంటే, అసలు పరిణామ సిద్ధాంతము అసలు అది సిద్ధాంతమా లేకపోతే పరిణామ సిద్ధాంతం జస్ట్ థియరీ, అది it's not a law.
అంతేగా అంతేగా, అవును.
దాన్ని నేను నా దగ్గర డార్విన్ రాసిన పుస్తకము నేను చెన్నైలో వెళ్ళి తీసుకొచ్చి కొనుక్కున్న ఇంగ్లీష్లో ఉన్న దాన్ని.
మళ్ళీ సైన్స్ అన్ని తీసుకొచ్చి పెట్టాను. వీళ్ళు దేని బేస్ అన్ని ప్రతి లాజిక్స్ నా దగ్గర ఉన్నాయి. బైనరీ నరేషన్ కూర్చోబెడితే 5 నిమిషాల్లో అతను మొహం పెట్టుకోలేడు. వెంటనే మనం పరిణామ సిద్ధాంతం మీద మాట్లాడితే ఇటువంటి sir.
చాలా సంతోషం నాన్న నాన్న ఇదంతా కాదు కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు చెప్పనా, నాకు ఎవరితో అయినా మాట్లాడడం, ఇలా చర్చించడం చాలా ఇష్టం.
Sir thank you sir. Sir.
కానీ కాదు, వీళ్ళు అసలు మొదలు పెట్టడం ఏమండి, నేను ఎవరన్నా ఫోన్ వస్తుంది కదా, ఇప్పుడు కూడా పేరు పర్లేదు కదా, మీరు ఎవరండి అన్నాను, మీరేమన్నారు?
చర్చ చాలా మంచిది. అవును. సార్. హ్మ్. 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 అవును.
నా పేరు శివకుమార్ అండి అని మొదలెట్టారు కదా.
నేను పలానా శివకుమార్ అని చెప్పాను. అవును.
వీళ్ళు అలా కాదు, సార్ నమస్తే అండి ఎవరండి అనగానే ఎవరో రాధా మనోహరేనా అంటారు.
హ్మ్. ఆహా!
ఇది రెండో స్టెప్. మూడో స్టెప్ అసలు ఫోన్ ఎత్తగానే ఒరేయ్ లాకొడక పిలక గుండు, అసలు ఇంత బైబిల్ ప్రేమ ఏంటి సార్
హ్మ్. ఏం సార్ వీళ్ళకి స్క్రూ లూజ్ అయిందేమో సార్ వీళ్ళకి.
కాదు, నేను మీకు ఒక వీడియో పెడతాను, వీలైతే అతన్ని మనిషిని చేయండి.
హ్మ్. ఆ! సార్. ఆ!
ఫోన్ ఎత్తడమే అది అంటే మన నోట్లో చెప్పలేను సార్. అంటే ఒక పుస్తకం మనిషి మస్తకాన్ని ఇంత దిగజార్చిందంటే ఆ పుస్తకం ఎందుకు సార్ అది?
ఓహ్! కరెక్టే సార్. కానీ పుస్తకం కంటే హ్మ్.
నేనెవరో తెలియదు సార్. సార్ ఇప్పుడు నేను మీకు ఎప్పుడన్నా 10 రూపాయలు అప్పున్నానా?
హ్మ్. హ్మ్. లేరు.
పోనీ నేను మిమ్మల్ని ఎప్పుడన్నా చూశానా?
లేదు. కానీ ఎందుకు వీళ్ళు అలాగా ఫైర్ అవుతున్నారు?
కాదు, నేను మిమ్మల్ని చూడలేదు, నేను మీకు బాకీ లేను, మిమ్మల్ని నేను ఎప్పుడూ తిట్టలేదు.
అవును.
వీలైతే మీకు నాకు ఉన్న రిలేషన్ నేను చెప్తాను.
అవును.
మీరు నన్ను చూడకపోయినా మీకు నాకు ఉన్న రిలేషన్ ఏంటంటే, మీరు తెలుగువారు, నేను తెలుగువాడిని,
యెస్.
మీరు భారతీయులు, నేను భారతీయుడిని, మీరు మనిషి, నేను మనిషిని.
అవును. భారతీయులం సార్ వాస్తవమే. అవును. దానికంటే ముందు మనం ఒకరికొకరం మనిషి అనే మానవత్వం ఉండాలి సార్.
ఇంతకంటే పెద్ద రిలేషన్ ఏముంది సార్? కాదు సార్, ఇంతకంటే పెద్ద రిలేషన్ ఏమన్నా ఉందా?
ఏం లేదు. అవసరం లేదు.
ఇంత రిలేషన్ పెట్టుకుని, నేను చెప్పేది, ఇంత రిలేషన్ పెట్టుకుని కేవలం ఒక పుస్తకం కోసం లా కొడక ఆ కొడక నీ అమ్మ నీ ఎక్క నీ యాలి అంటే, మరి నేను బైబిల్ని బొకడా బైబిల్ అనడంలో తప్పేమన్నా ఉందా సార్?
ఇంతకంటే మించింది లేదసలు. హ్మ్. హ్మ్. వాహ్! సార్ నాకు ఆ వీడియో పెట్టండి సార్. నేను చూస్తాను.
మీరు నేను మీ I love you, మీరు ఇప్పుడే పెడతాను సార్.
ఇంకొకటి సార్ సార్ ఇంకొక మాట సార్, బైబిల్‌లో కనిపించని దేవుణ్ణి కనిపించిన దేవుడున్నాడు. అంటే మనకు మన కళ్ళకి అదృశ్యుడు కదా! దేవుడంటే అదృశ్యుడు. కంటికి కనిపించిన దేవుడు మీరు ప్రేమిస్తున్నారు కదా! కంటికి కనిపించే మనిషినే ప్రేమించినప్పుడు మీరు నన్ను ఇంకేం ప్రేమిస్తారని మొదటి యోహాను పత్రికలో రాయబడి ఉంటది.
సార్ మీరేమనుకోకుండా మీరు నాకు ఇప్పుడే దాన్ని ఒక్క స్క్రీన్ షాట్ తీసి పెట్టరా ప్లీజ్,
ఇలాంటి వాళ్ళని ప్రేమించి. హ్మ్. ఆ! సార్. ఆ! ఆ! ఓకే. ఇప్పుడు ఆ రెఫరెన్స్ కోట్ చేసి మీకు పెడతాను సార్.
Please please. చాలా సంతోషం సార్, ఆనందంగా.
ఓకే సార్. నేను ఎప్పుడైనా మీకు ఫోను చేయొచ్చా సార్ ఏదైనా విషయాల మీద?
I love you, love you,
Okay sir. కానీ వీళ్ళందరూ మత శాఖలు sir.
I love you. ఎన్ని వచ్చు sir, you are my gift,
అయ్యయ్యయ్యో! అయ్యో!
please, I love you.
Sir.
ఎందుకంటే నాకు చర్చిద్దామని ఉన్నా ముందు అలా మొదలెట్టి వెంటనే బూతుల్లోకి వెళ్ళిపోతారు.
సార్. అవును.
ఎలా మాట్లాడతాం?
వాళ్ళు తప్పు
నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది ఏదే దేశం నుంచి,
ఆహా, ఆ.
మాట్లాడి అని వినాలి అంది. అలాగేనమ్మా అన్న. ఇంకెప్పుడు తనే మాట్లాడుతున్నా, అది ఒక మాట కూడా వింటలేదు. అమ్మ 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 ఎన్నిసార్లు అన్నా
అంటే మీ మాట చెవులో కూడా వేసుకోవట్లే.
అసలు బాబోయ్. ఇంకా నేను మీరు నమ్మండి నవ్వుతారు.
ఆ.
ఇగో ఇంకా నేను ఈ అంటే గొర్రెలందరికీ ఇంకా తప్పనిసరి ఏం చేస్తాను చెప్పనా, చూడండి. మా గురువు గారిది మీరు ఒక్క నిమిషం వినిపిస్తాను చూడండి సార్, వినపడిందా?
ఆ, వినొచ్చింది, విన్నాను విన్నాను విన్నాను.
అంటే మీకు అర్థమైందా?
హరే రామ.
వీళ్ళ ఇంకా వీళ్ళ హెరాస్మెంట్ గోల మీద గోల, ఫోన్ మీద ఫోను, 50 సార్లు 100 సార్లు. అది ఏం సార్ వీళ్ళు మనుషులా తోడేళ్ళా?
సార్ నాకు ఒకటి అర్థమైంది సార్. ఏంటంటే వీళ్ళందరూ బ్రెయిన్ అన్ని కూడా ప్రోగ్రామింగ్ చేయబడ్డ బ్రెయిన్స్ ఇవన్నీ.
<laughs> అబ్బా కరెక్ట్ వాడు సార్.
ఎవరికి సొంత బుర్ర లేదు, సెల్ఫ్ స్టడీ లేదు, సొంత ఆలోచన లేదు.
సార్ సార్
వీళ్ళు కేవలం వాళ్ళ పాస్టర్ రెచ్చగొడితే వచ్చి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. ఎవరైతే ఉన్నారో అబ్రా నుంచి మాట్లాడినామి. వీళ్ళు పట్టుకున్న బైబిల్ మీదే వీళ్ళకి పట్టు లేదు సార్. బైబిల్ ఏం చెప్పిందో అది చేయట్లేదు, వాళ్ళకి తెలీదు, పాస్టర్కి తెలీదు. Hello sir.
నన్ను వింటున్నా,
పాస్టర్ అని అసలు పాస్టర్ అంటేనే అది బైబిల్కి విరుద్ధం. ఎందుకంటే పాస్టర్ అనేవాడు సంఘ పెద్ద అంతే. ఎవరైతే బోధించాలంటే ఆ క్యారెక్టర్స్ ఉన్నవాడే బోధించాలని బైబిల్ చెప్పింది. ప్రతోడు ఏంటంటే బతకలేక 10th fail అయిన వాళ్ళు, ఇంటర్ డిస్కంటిన్యూ అయిన వాళ్ళు అందరూ బైబిల్ పట్టుకుని చిన్నగా చూసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆంటీలతో కూడా తప్పులు చేయటము. ఏం సార్, బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథంలో పాత నిబంధనలు అక్కడక్కడ కొన్ని సందర్భాలు ఉన్నాయి. హలో,
నన్ను వింటున్నాను.
కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఈ తప్పుడు సందర్భాలన్నిటిని తీసుకొచ్చి వాళ్ళు చూపించి వాళ్ళు లోపరుచుకుని ఇయే సార్ వాళ్ళు చేసే పనులన్నీ అవే. ఒక్కడికి కూడా సార్ బైబిల్లో మీకు తెలిసినంత అక్షరం ఒక్క నాలెడ్జ్ కూడా లేదు వాళ్ళ దగ్గర.
<laughs>
ప్రశ్నించే గుణం కానీ, విమర్శనాత్మకంగా చదివే ఆలోచన విధానం కానీ, బైబిల్లో ఒక లైన్ ఉంది సార్. బైబిల్ ఏంటంటే, ఇప్పుడు బైబిల్ ఏంటంటే కలపకూడదు, తీసేయకూడదు అన్నప్పుడు క్రిస్మస్ అనేది ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న లాజిక్ సార్.
నా
యేసు ప్రభువు పుట్టినట్టుగా డిసెంబర్ 25 పుట్టినట్టు పండుగలు చేయమని మరియా అని ఆమె కానీ, అంటే మరియమ్మ అని లేదు సార్ బైబిల్లో, మరియా అని ఉంటది ఆమె కానీ, ఏసయ్య అని లేదు సార్ బైబిల్లో, యేసు అని ఉంటది.
అంతే. అవును
యేసు అని పేరు పెట్టారని వీళ్ళు కలిపారు. మళ్ళీ ఏసయ్య అని పిలవకూడదు, అది గ్రంథానికి విరుద్ధం, గ్రంథం ఒప్పుకోదు.
కాదు నాన్న, వీళ్ళు పొట్ట గడవాలంటే ఏం చేయాలి చెప్పు?
ఇలాంటి కలిపి చేసి సార్ దానివల్ల ఏమవుతుందంటే సార్, వాళ్ళు ఏదైతే వాళ్ళు కేవలం అవసరాల, శరీర అవసరాల కోసమే వాళ్ళ భక్తి. మనసులో ఆత్మ అనేది ఉంటది. ఇప్పుడు ఆత్మకు నిర్వచనం ఏంటి? మనస్సు, హృదయము, మనస్సాక్షి మూడు కలిపి ఆత్మ అంటారు.
కాదు, మీరు పొలైట్గా పాలిష్గా చెప్పారు.
మనసులో కోరికలు పుడతాయి. అవును సార్, ఆత్మకు డెఫినేషను.
దాన్ని నేనేం చెప్పాను? పొట్ట బట్ట అని చెప్పాను అంతే.
అవును, అంటే వీటి కోసం వాళ్ళు చేసేది అదే భక్తి. ఇదే మాట బైబిల్లో కూడా ఉంది. మీ పొట్ట కోసం అని ఉంటుంది సార్ బైబిల్లో. పొట్ట కోసం అనే పదం వాడబడి ఉంది బైబిల్లో. మీకు ఆ రెఫరెన్స్ పెడతాను. దానికోసమే వాడబడి ఉంది. మీ పొట్ట కోసమే దేవుళ్ళు అంటారు అని రాయబడి ఉంది బైబిల్లో.
మీ పొట్టే దేవుడు వాళ్ళకి అని బైబిల్లో ఉంది.
<laughs>
ఓకే సార్.
చాలా సంతోషం నాన్న. మీరు కొంచెం నేను వాళ్ళని పెడతాను, వాళ్ళ మనుషులు చేయండి నాన్న.
ఓకే, నేను ఇప్పుడు అది మీకు పెడతాను సార్, అది మీకు పెడతాను సార్, రెఫరెన్స్ ఇప్పుడే పెడతాను, రెఫరెన్స్ ఇప్పుడే పెడతాను sir.
నాన్న నాన్న సంతోషం నాన్న.
Thank you sir.
హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న.
Okay okay.